Hi, welcome back to my channel. ఈ రోజు అయితే మా విహాన్ థర్డ్ బర్త్డే అనమాట. వాడికి అప్పుడే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ ఇయర్ అయితే వచ్చింది. నిజంగా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడేమో వీళ్ళు ఎప్పుడు పెద్దగా అయిపోతారా అన్నట్టుగా అనిపిస్తుంది. అదే పెద్దగా అయిపోయిన తర్వాత అప్పుడే పెద్దోళ్ళు అయిపోయారా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ రోజు అయితే వాడి బర్త్డే కదా, ఇంకా మార్నింగే లెగిసి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఈరోజు ప్రసాదంగా అయితే బెల్లం పాయసం అయితే చేసి అలాగే లాస్ట్కి కొబ్బరికాయ కొట్టేసి ఇంక పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మా విహానికి కూడా రెడీ చేపించేసి వాడికి కూడా తినిపించిన తర్వాత వాడు కూడా దండం అయితే పెట్టేసుకున్నాడు. ఇంకా చిన్నోడికి కూడా రెడీ అయితే చేపించేసాను. నిజంగా ఇద్దరు పిల్లలతోటి ఒక్కళ్ళమే చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. బట్ తప్పదు, వాళ్ళు పెద్దగా అయ్యేదాకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేదాకా మనకైతే ఈ బాధ్యత ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈరోజు గురువారం కదా, సాయిబాబా గుడికి అయితే వెళ్ళి దండం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా పక్కనే శివాలయం కూడా ఉంటే అక్కడికి కూడా వెళ్ళి దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా లాస్ట్కి మా విహాన్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.